Book of Job chapter thirty four verses from ten to twelve. విజ్ఞానము గల మనుషులారా నా మాట.
నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును. దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు.
దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని మనకు దయచేయాలని కోరుతూ ఉన్నాడు. అదేంటంటే, దీవెనలు మనకు కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. ప్రతి ఒక్క వ్యక్తిగతంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువుల్లో, లాస్ట్కి చిన్న పిల్లలు కూడా దీవెనలు కావాలని కోరుతారండి, ఆశీర్వాదాలు కావాలని కోరుతారు. బట్ ఆశీర్వాదాలు, దీవెనలు ఈరోజు ఒకటి నువ్వు చేస్తేనే నీ జీవితంలో దేవుడు ఇస్తాడు అనేటువంటిది ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఇంతవరకు మనం చదువుకున్నటువంటి యోబు గ్రంథం చాలా విచిత్రమైనటువంటి గ్రంథం అండి. ఎందుకంటే ఈ యొక్క యోబు గ్రంథంలోనే స్నేహితుల యొక్క సంభాషణ మనం చూస్తాం. యోబు గ్రంథంలోనే సాతాను పరలోకానికి వెళ్ళినటువంటిది మనం చూస్తాం. యోబు గ్రంథంలోనే సాతాను మనుషులపైన దాడి చేస్తాడు అనేటువంటి క్లియర్ కట్ ఎవిడెన్స్ అనేటువంటిది పరిశుద్ధ గ్రంథంలో మనకు లభిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇలా అనేకమైనటువంటి విభిన్నమైనటువంటి విషయాలను సమీకరించబడినటువంటి గ్రంథమే యోబు గ్రంథం అండి. దేవుని బిడ్డలారా, మరి యోబు గ్రంథాన్ని ఎవరు రాశారు? ఎవరికి తెలియదండి. వాస్తవానికి చెప్పాలంటే ఎవరు రాశారు అనేటువంటిది తెలియదు. కానీ చాలామంది పండితులు భావించేటువంటిది ఏంటంటే, ఒకవేళ ఈ యొక్క యోబు గ్రంథాన్ని మోషే రాసిండవచ్చు అనేటువంటి అభిప్రాయంలోనికి వస్తారు. ఎందుకంటే యోబు చనిపోయినటువంటి విషయం రాయబడింది అంటే, యోబు చనిపోతే యోబు చనిపోయిన విషయాన్ని యోబు రాయడు కదా, కాబట్టి వేరొకరు రాశారు. చాలామంది ఏమంటారంటే మోషే రాశాడు అంటారు. అంటే ధర్మశాస్త్రంనే కాదు మోషే రాసింది, యోబు గ్రంథాన్ని కూడా రాశారు అని చాలామంది పండితులు భావిస్తారు. దేవుని బిడలారా, యోబుకు ముగ్గురు స్నేహితులు ఉన్నారండి. ఈ ముగ్గురు స్నేహితులు యోబుతో మాట్లాడినటువంటి మాటలు చాలా అధ్యాయాలు మనకు కనబడతాయి. యోబు తన స్నేహితులతో మాట్లాడడం, యోబు స్నేహితులు మాట్లాడడం మనం గమనిస్తాం. యోబుకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు.
ఈ ముగ్గురు స్నేహితులు చాలా జ్ఞానం కలిగిన వారు, చాలా జ్ఞానం కలిగిన వారు. They are very rich in their knowledge and they rich in their position. వాళ్ళ యొక్క ఆస్తి విషయంలోనైనా జ్ఞానం విషయంలోనైనా మంచి ధనవంతులు వాళ్ళు. ఎందుకంటే యోబు చాలా ధనవంతుడు. ధనవంతునికి ధనవంతులైన స్నేహితులే ఉంటారే కానీ దరిద్రులైనటువంటి స్నేహితులు ఎవరు ఉండరు. కాబట్టి యోబు యొక్క స్నేహితులు ధనవంతులే. యోబు యొక్క స్నేహితులు ధనవంతులే. వారికి మూడు పేర్లు మనం చూస్తామండి, బైబిల్లో రాయబడింది. ఎలీఫజు, బిల్దదు అండ్ జోఫరు అనేటువంటి ముగ్గురు స్నేహితులు ఉన్నట్లుగా యోబు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉంది. స్నేహితులు అనేటువంటి మాట వచ్చింది కాబట్టి రెండు విషయాలు చెప్పి నేను ముందుకెళ్తాను. ప్రతి ఒక్కరికి స్నేహితులు అవసరం. నాకు ఉంటారు స్నేహితులు, మీకు ఉంటారు. కానీ స్నేహితుల దగ్గర మనం ఏ రకంగా ఉంటాం, స్నేహితులు మన దగ్గర ఏ రకంగా ఉంటారు అనేటువంటిదే that is going to decide your future. నీ యొక్క భవిష్యత్తును నిర్ణయించేది ఏంటి తెలుసా? నువ్వు స్నేహితుల దగ్గర ఏ రకంగా ఉంటావు, స్నేహితులు నీ దగ్గర ఏ రకంగా ఉంటారు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. ఫ్రెండ్షిప్ అనేటువంటిది మంచిదే, ఫ్రెండ్స్ ఉండడం మంచిదే, కానీ ఆ ఫ్రెండ్స్ యొక్క ప్రభావము నీ పైన ఏ రకంగా ఉంది, నీ ఫ్రెండ్స్ పైన నీ యొక్క ప్రభావం ఏ రకంగా ఉంది అనేటువంటిది మనం ఎప్పుడు కూడా ఒక కన్నేసి ఉంచాలని నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే సాతాను నూటికి తొంభై శాతం మనల్ని పక్కాగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది మన స్నేహితుల ద్వారానే, మన స్నేహితుల ద్వారానే. అది మంచి విషయాల్లోనైనా చెడు విషయంలోనైనా, దేవుడు ప్రభావితం చేయాలన్నా స్నేహితుల ద్వారానే, సాతాను ప్రభావితం చేయాలన్నా స్నేహితుల ద్వారానే. స్నేహితులు ఎలాంటి వారు అంటే యోబు గ్రంథం రెండవ అధ్యాయంలోనికి వద్దాం. రెండవ అధ్యాయం పదకొండు నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం. స్నేహితులు, యోబు యొక్క స్నేహితులు ఎలాంటి వారో మనం చూస్తామండి. యోబు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్హదు, నయామాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంబంధించిన ఆపదలన్నిటినీ గూర్చి వినినవారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలెనని ఆలోచించుకుని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూచినప్పుడు అతని పోల్చలేక తమ వస్త్రములను చింపుకుని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకుని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా నుండెనని గ్రహించి ఎవరునూ అతనితో ఒక్క మాట అయినను పలుకక రేయింబగలు ఏడు దినములు అతనితో కూడా నేలన కూర్చుండిరి.
ఎలాంటి స్నేహితులు? పదకొండవ వచనం ఉంది. ముగ్గురు స్నేహితులు, ఎలీఫజు, బిల్దదు, జోఫరు అనేటువంటి ముగ్గురు స్నేహితులు యోబు కలిగి ఉంటున్నాడు. యోబు కలిగి ఉంటున్నాడు. ఈ యోబుకున్నటువంటి ఈ యొక్క కుటుంబంలో జరిగినటువంటి ఒకే ఒక రోజు తన పిల్లలందరూ చనిపోతారు, ఒకే ఒక రోజు ఆస్తి పోతుంది, ఒకే ఒక రోజు అతని శరీరం అంతా కురుపులు వచ్చి బాధ ప్రారంభమవుతుంది. అంటే ఒకే ఒక రోజు పాపరైపోయాడు యోబు. ఏమీ లేనటువంటి వ్యక్తిగా, ఆరోగ్యం కానీ ఆశీర్వాదాలు కానీ దీవెనలు కానీ లేకుండా ఒకే ఒక్కసారి ఎక్కడో ఉండేటువంటి యోబు అధపాతాళానికి పడిపోయాడా అని మనకు అనిపిస్తుంది. దేవుని బిడ్డలారా, యోబు యొక్క స్నేహితులు ముగ్గురు. ఈ ముగ్గురు యోబు విషయంలో ఆ ఎలాంటి వారు తెలుసా? తన జీవితంలో ఆస్తి మొత్తం ఒక్కో రోజు కోల్పోయి ఏమీ లేనటువంటి ఒక దిక్కు లేనటువంటి వ్యక్తిగా యోబు మారినప్పుడు ఏం చేశారు తెలుసా? పదకొండవ వచనం చివరిలో ఉంది చూడండి. తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వాళ్ళు ఏం ఏం చేశారు తెలుసా? యోబుకు బాగలేదు, యోబుకు నష్టపోయాడు, యోబు అంత అయిపోయింది యోబు పరిస్థితి అన్నప్పుడు పదకొండవ వచనంలో వారు ఉన్నటువంటి ప్యాలెస్లో నుంచి, వాళ్ళు ఉన్నటువంటి స్థలాల్లో నుంచి యోబు దగ్గరికి వచ్చారంట. ఎంత మంచి స్నేహితులు కదా యోబు స్నేహితులు. పన్నెండవ వచనం పన్నెండవ వచనం చివరిలో వారు వచ్చి దూరం నిలబడి కన్నులెత్తి చూచినప్పుడు అతని పోల్చలేక తమ వస్త్రములు చింపుకొని, యోబు స్నేహితులు వస్త్రాలు చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి.
వారు వచ్చి ఏడ్చిరి.
అంటే ఈ స్నేహితులు ఇంటి దగ్గర నుంచి వచ్చి ఉండేటువంటి వ్యక్తులే కాదు, చూచి వస్త్రాలు చింపుకొని యోబు పరిస్థితి చూసి ఏడ్చినటువంటి స్నేహితులు అంట. మూడోదిగా పదమూడవ వచనం, అతని బాధ అత్యధికముగా నుండి గ్రహించి ఎవరును అతనితో ఒక్క మాట అయిన పలుకక రేయింబగలు ఏడు దినములు అతనితో కూడా నేలను కూర్చుండి. ఏడు రోజులు యోబు దగ్గరకు వచ్చి కూర్చుంటారు. యోబు బాధను చూసి అరే ఏంటి ఇట్లయిపోయిందే అని ఒక్క మాట కూడా మాట్లాడుకున్నాను. వీరు ఎలాంటి స్నేహితులు? దూరం నుంచి ఇంటి దగ్గరకు వచ్చారు. రెండోదిగా బట్టలు చింపుకొని ఏడ్చినటువంటి స్నేహితులు. మూడోదిగా అతని బాధను చూచి అతని బాధ విషయాల్లో వీళ్ళు బాధపడ్డు ఒక్క మాట అయినా పలుకలేదు. కానీ వీళ్ళు ఎలాంటి స్నేహితులు తెలుసా? ఆ పదమూడవ వచనం వరకు బాధపడ్డారు, ఇంకా ఆ తర్వాత మారిపోయారండి. వాళ్ళు మారిపోయారు. యోబును చూచి అనడం ప్రారంభించారు, ఏమి యోబు, నీవు ఒక్కనికే ఇన్ని సమస్యలు వచ్చాయంటే, ఒకే రోజు పిల్లలు, ఒకే రోజు ఆస్తి, ఒకే రోజు ఆరోగ్యం, ఇంత డ్యామేజ్ నీకు జరిగిందంటే నీలో ఏదో తప్పు ఉంది యోబు, నీలో ఏదో మోసం ఉంది యోబు, ఏదో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసావు యోబు, యోబు నీ జీవితంలో దేవునికి ఇష్టం లేని పనులు ఏవో చేసావు యోబు అని యోబు పైన నిందలు మోపారు. అందుకే యోబు గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనం చూడండి. వాళ్ళకి యోబు ఒక పేరు పెడతాడండి. యోబు గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనం
ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు గాని.
ఏమంటా వీళ్ళు? బాధకు కర్తలు వీళ్ళు. వీళ్ళు ముగ్గురు స్నేహితులు, అంటే ప్రాణ స్నేహితులు, యోబుతో ఉన్నటువంటి వారు, యోబు కొరకు ఏడ్చినటువంటి వారు, యోబుతో ఆ బాధను పంచుకున్నటువంటి వారు. వీళ్ళందరూ ఎవరంట? బాధలకు కర్తలు. అంటే వీళ్ళు తమ మాటలతో యోబును బాధిస్తూ ఉన్నారంట, బాధిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, లోకంలో ఉండేటువంటి స్నేహితులు నైంటీ పర్సెంట్ స్నేహితులు ఇదే రకంగా ఉంటారండి. కొన్ని సందర్భాల్లో మనకు కష్టాలు వచ్చినప్పుడు ఓకే కష్టాలు వచ్చే అయ్యో పాప పాపం అని భావిస్తారు. ఇక కష్టాలు కొనసాగుతుండగా ఎక్కడ సహాయం చేయబడుతుందని మన పైన నిందలు మోపుతారు. నీలో ఏదో తప్పు ఉంది, నువ్వు ఏదో దేవునికి వ్యతిరేకమైన కార్యం చేసావు, నువ్వు దేవునికి సరిగా లేవు, ఏవేవో నిందలు. వాళ్ళకి తెలియదండి యోబు ఎలాంటి వాడంటే బైబిలే చెప్తుంది, దేవుని దృష్టికి నీతిగా యథార్థంగా జీవించినటువంటి ఒక పరిశుద్ధుడు యోబు. యోబు గురించి ఏం తెలియదు వాళ్ళకు, కానీ ఏవేవో మాటలు మాట్లాడడం ప్రారంభించారు. లోకంలో ఉన్నటువంటి స్నేహం ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఇదే రకంగా ఉంటుంది. నీ బాధలో కొన్ని సందర్భాల్లో నీ దగ్గరగా ఉండే స్నేహితులు నీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు. సమస్యలు కంటిన్యూ అవుతున్నాయా, బాధలు కంటిన్యూ అవుతున్నాయా, ఇక మెల్లిగా వాళ్ళ బాణాలు బయటికి తీస్తారండి.
తీసి నిన్ను బాధించడం ప్రారంభిస్తారు. ఈ యొక్క స్నేహితులలో ఉండేటువంటి ఒక మంచి లక్షణం కూడా చెప్తానండి. వీళ్ళు బాధకు కర్తలే కాదు, ఆయా సందర్భాల్లో కొన్ని వాస్తవ విషయాలు కూడా మాట్లాడినటువంటి వాళ్ళు. ఇది కూడా మనం మర్చిపోకూడదు. వీళ్ళు మాట్లాడినటువంటి మాటనే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, మన జీవితంలో స్నేహితులు ఉండాలి. ఏ రకంగా? మనలో తప్పులున్నాయా? ఇది నీలో తప్పు అని చెప్పేటువంటి స్నేహితుడు ఉండాలి. తప్పును కప్పిపెట్టే స్నేహితుడు ఉండకూడదు. అది చాలా డేంజరస్. నీ స్నేహితుడు కరాఖండితంగా నీ తప్పును గురించి నీతో మాట్లాడాలి, నిన్ను హెచ్చరించాలి. అదే నిజమైన స్నేహం, అదే నిజమైన స్నేహం. నువ్వు తప్పు చేస్తుంటే దాచిపెట్టి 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 ఇంకా పాసి ఇంకా లోకం మీద పడుతున్నప్పుడు నాకు కూడా తెలుసు అని చెప్పేవాడు స్నేహితుడే కాదు. వానంత పనికి మాలిన స్నేహితుడు ఇంకొకరు ఉండరు. అంటే నీ బాగు కోరే స్నేహితుడు కాదు, నీ నష్టాన్ని నీ కీడును కోరే స్నేహితుడుగా ఉంటాడు. అందుకే ఆ చెడ్డ స్నేహితుడు లెక్కలేనని ముద్దులు పెడతాడంట, లెక్కలేనని ముద్దులు పెడతాడంట. కానీ నిజమైన స్నేహితుడు, హత్తుకొని ఉండే స్నేహితుడు నీ జీవితంలో ఉండే తప్పును చూపిస్తాడు అని సామెతల గ్రంథంలో వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, ఈ యొక్క స్నేహితులు యోబును బాధపరిచారు, యోబు విషయం తెలియక. కానీ ఆయా సందర్భాల్లో కొన్ని మంచి విషయాలు కూడా వీరు మాట్లాడారండి, మంచి విషయాలు కూడా మాట్లాడారు. ఆ ఒక్క విషయాన్ని ఈరోజు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నాను. ఏంటి అంటే యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, పదకొండవ వచనం.
నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలమిచ్చును.
నరులకు నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. దేవుని గురించి వీళ్ళు చెప్తున్నారు. దేవుడు ఒక వ్యక్తికి ఆశీర్వాదం, ఒక వ్యక్తికి దీవెన దేన్ని బట్టి ఇస్తాడు అంటే వారి క్రియలను బట్టి దేవుడు ఇస్తాడంట. దేన్ని బట్టి ఇస్తాడు? వారి క్రియలను బట్టి దేవుడు ఇస్తాడు. ఆశీర్వాదాలు, దీవెనలు నాకు దేవుడు ఇవ్వాలి అంటే దేవుడు యూజ్ చేసే కొలబద్ద ఏంటి తెలుసా? దేవుడు యూజ్ చేసేటువంటి మెజరింగ్ స్టిక్ ఏంటి తెలుసా? నా క్రియలు ఏ రకంగా ఉన్నాయి. ఒకవేళ నేను అడుగుతున్నా, దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నన్ను గొప్పగా వాడుకో, లేకపోతే గొప్పగా నన్ను కాపాడు, నన్ను దీవించు ప్రభా అని నేను అడిగితే దేవుడు అంటాడు, నీ క్రియలు ఏ రకంగా ఉన్నాయి? Basing on your deeds I'm going to bless you, basing on your works I'm going to bless you. నీ యొక్క క్రియలను బట్టి నిన్ను దీవిస్తా. దీవెనలు ఎక్కడున్నాయి తెలుసా? దేవుని దగ్గర ఉన్నాయి. కానీ ఆ దేవుడు నీ క్రియలను బట్టి దీవిస్తాడు. నీ యొక్క క్రియ ఏ రకంగా ఉంది? ఈరోజు కొన్ని ఒక మూడు క్రియలను మెదుట నేను ఉంచాలని కోరుతున్నా. Those deeds are going to give us greatest bless. మనము ఈ క్రియలు చేయగలిగితే, ఈ క్రియలు చేయగలిగితే శ్రేష్టమైన ఆశీర్వాదాలు మన కుటుంబం సొంతమవుతాయి, మన సొంతమవుతాయండి. దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదించే దేవుడు నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. నరుల క్రియలకు తగినట్టుగా. నువ్వు చేసే పనులను బట్టి నీకు ఆశీర్వాదాలు. అమ్మ, నువ్వు చేసేటువంటి పనులను బట్టి, నువ్వు చేసే క్రియలను బట్టి నీ కుటుంబంలోనైనా నీలోనైనా ఆశీర్వాదాలు దీవెనలు ఉండి తీరుతాయి. క్రియలు చెడ్డవైతే ఆశీర్వాదాలు నీ దగ్గరికి రానుగాక రావు.
ఆశీర్వాదాలు రానుగాక రావు. నీ క్రియలు సరిగా ఉంటేనే నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు క్షేమంగా ఉంటావు, సుభిక్షంగా ఉంటావు. నువ్వు నీ క్రియలు సరిగా లేకపోతే నీ జీవితం సరి అయిన జీవితముగా, ఒక బ్లెస్సెడ్ లైఫ్గా ఉండదండి. అందుకే ఈరోజు మన క్రియలను మనం పరీక్షించుకోవాలి, ఆ తర్వాతనే మన దీవెనలు ఉంటాయి. ఫస్ట్ దీవెనలు, తర్వాత క్రియలు ఉండవండి. Always your deeds will be first. నువ్వు చేసే క్రియలు మొదటిగా ఉంటాయి, ఆ తర్వాతనే నీ క్రియలు, ఆ తర్వాతనే ఆశీర్వాదాలు ఉంటాయి. నీ యొక్క జీవితంలో వచ్చేటువంటి నువ్వు పనులు, నువ్వు చేసేటువంటి పనులు నీ ఆశీర్వాదం పైన పని చేస్తాయి. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక వ్యక్తిని మీ ఎదురుకు తీసుకొని వస్తాను. మొట్టమొదటిగా బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, నలభై ఒకటవ అధ్యాయం ఆదికాండం ముప్పై ఏడు నుంచి మనం చదువుకుందాం.
ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గల వారెవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఇందురు. సింహాసన విషయములో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఇందునని యోసేపుతో చెప్పెను.
యోసేపుతో రాజు చెప్పే మాట అండి. దేశాన్ని పరిపాలించే రాజు ఫరో అనేటువంటి రాజు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఇతని వల్లే దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా? రాజు యోసేపు గురించి చెప్తున్నాడు. యోసేపు ఒక్క నిలబెట్టాడండి. నిలబెట్టి ఏమంటున్నాడంటే, ఇతనిలాగా దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని నేను కనుగొనగలనా? ఇలాంటి వ్యక్తిని నేను కనుగొనగలనా అంటున్నాడండి. అంటే ఒక మాట చెప్తున్నా, నా దేశంలో భూతద్దం పెట్టి వెతికిన యోసేపు లాంటి వ్యక్తి ఒక్కడు నాకు కనపడలేదు అంటున్నాడు. రెండోదిగా ఏమంటున్నాడు చూడండి, ముప్పై తొమ్మిదవ వచనం, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచను గనుక నీ వలె వివేక జ్ఞానము గల వారెవరును లేరు.
లేరు.
రాజు చెప్తుంటున్నాడు, రాజు చెప్తుంటున్నాడు, నీ వలె జ్ఞాన వివేకం గలవారు ఎవ్వరు లేరు. ఇంకొక మాటలో చెప్పాలంటే నాకు కూడా నీ అంత జ్ఞానం లేదు అని చెప్తున్నాడు. అంటే వాళ్ళ దేశంలో ఉండే జ్ఞానులందరికంటే యోసేపు టాప్గా ఉన్నాడు, టాప్గా ఉన్నాడు. మూడవదిగా నలభై వచనం, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. ఎవరు ఉండాలంట? రాజు ఇంటికి, ఫరో ఇంటికి ఎవరు అధికారి అంట? రాజు కాదు, ఇతను కాదు, ఫరో కాదు, నువ్వు నా ఇంటికి అధికారిగా ఉండు. ఏమండి, మన ఇంట్లో మనం ఒక మూడు రోజులు వ్యక్తులు ఉంటేనే మనం విసుక్కుంటాం. మన ఇంటి అధికారాలన్నీ ఎవరికైనా ఇస్తామా? బై మిస్టేక్ ఇవ్వం. మన బీగాలు మన దగ్గరే ఉంటాయి, ఎక్కడెక్కడో దాచిపెట్టుకుంటాం, చెక్కుంటాం, ఏదేదో చేస్తాం, ఎవ్వరికి మనది మనదే ఉండాలి అంటాం. కానీ యోసేపును చూసి రాజు అంటున్నాడు, నాకు చాలా పెద్ద ప్యాలెస్ ఉంది, but I'm going to hand over it to you, you will be my leader, నీవే నా ఇంటిని పరిపాలిస్తావు. అంటే అతడు చెప్పే మాట, భర్తగా రాజుగా నా ఇంటిని నేను పరిపాలించేదానికంటే నువ్వు సూపర్గా పరిపాలిస్తావయ్యా, నువ్వు నా ఇంటి పైన ఉండని చెప్తుంటున్నాడు. ఏమండి, యోసేపు ఎవరు? యోసేపు ఎవరు? అతని దేశమా ఇది? కాదు. ఒకవేళ అడుగుదాం, ఫరోని అడుగుదాం, ఫరో ఇతని తల్లిదండ్రులు నీకు తెలుసా? తెలియదు. ఇతను ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసా? తెలియదు. ఇతడు ఏ పరిస్థితుల మధ్య వచ్చాడో తెలుసా? ఈ మధ్యనే చెరసాల్లో నుంచి కలబాబు అని చెప్పడానికి తీసుకొని వచ్చాను. ఇంతే. యోసేపు గురించి ఓనామాలు తెలియదు, యోసేపుని గురించి ఏబిసిడీలు తెలియదు, యోసేపుని గురించి అతని తండ్రుల గురించి, అతని అన్నల గురించి, అతని బ్యాక్గ్రౌండ్ గురించి ఏమీ తెలియదండి. తెలియకుండా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి ఎవరు? జ్ఞానం కలిగిన వ్యక్తి ఎవరు? నీవే నా ఇంటి పైన ఉండు. ఇంకా ఏమంటాడు? నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, నా ప్రజలందరూ నీకు విధేయులుగా ఉంటారు. రాజుకు విధేయులుగా ఉండాలండి. అందుకే మనకు సామెత ఉంది కదా, రాజు అనుకుంటే కొండపైన కోతైనా తీసుకొని వస్తాడు. అంటే రాజు కోరిక కొండపైన కోతి కావాలన్నా పట్టుకొని రావాలి. కానీ ఇప్పుడు రాజు అంటున్నాడు, నాకు కాదు విధేయులు, నీకు విధేయులుగా ఉంటారు. ఒక్క యోసేపు ఒంటరిగా ఐగుప్తులో ఉంటే దేవుడు యోసేపుని ఇంత దీవించాడండి. అతనికి అడుగుదాం, నీ బ్యాక్గ్రౌండ్ ఏముంది? ఏమీ లేదు. ఒక బానిసగా చెరసాల్లో ఉన్నటువంటి వ్యక్తి, చెరసాల్లో ఉన్నటువంటి వ్యక్తి రాజును ఎందుకు డామినేట్ చేశాడు? దేశంలో జ్ఞానవంతులకందరికంటే జ్ఞానవంతుడు ఎందుకయ్యాడు? ఎందుకు యోసేపు నీ జీవితాల్లో you have reached a Himalayan level, ఒక ఉన్నతమైన శిఖర స్థాయికి ఎలా వెళ్ళిపోయావు? దేన్ని బట్టి నీకు ఇన్ని ఆశీర్వాదాలు వచ్చాయి యోసేపు? దేన్ని బట్టి వచ్చేసాయి? దేవుని బిడ్డలారా, బైబిల్ ఇంతవరకు చదువుకున్నాం కదా, నీ క్రియల వలన నీకేమొస్తుంది? దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది. మరి యోసేపు ఏం క్రియ చేశాడు? యోసేపు దగ్గర ఉన్న ఒక్క క్రియ మీదట నేను చెప్తానండి, ఒక్కటే ఒక క్రియ, చాలా ఉన్నాయి యోసేపులో, కానీ ఒక్క క్రియని సందర్భాన్ని మీదట నేను ఉంచాలని కోరుతున్నా. యోసేపు ఎలాంటి వాడు తెలుసా? ముప్పై ఏడవ అధ్యాయం ఆదికాండం రెండవ వచనం చూడండి. You can learn a special characteristic from the Joseph.
యాకోబు వంశావళి ఇది. యోసేపు పదిహేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్లా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు.
చాలు, ఎంత విచిత్రంగా ఉంటుందో తెలుసా బైబిల్ ఒకసారి చూడండి. ముప్పై ఏడో అధ్యాయం రెండవ వచనం, యాకోబు వంశావళి ఏమనింది? యాకోబు వంశావళి ఇది.
ఇది.
ఏముండాలి నెక్స్ట్? మత్తయి సువార్త ఒకటవ అధ్యాయంలో యేసుక్రీస్తు వంశావళి అని ఏముంటుందమ్మా? అన్ని పేర్లు ఉంటాయా? మరి ఏంటిది ఇక్కడ? యాకోబు వంశావళి ఇది, యోసేపు పదిహేడేండ్ల వాడే. అంటే యాకోబు కుమారులు ఉన్నారు కదా, యాకోబుకు పిల్లలు ఉన్నారు కదా, లేకపోతే యాకోబు పూర్వీకులు ఉన్నారు కదా. యాకోబు తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ వచ్చింది ఎవరు తెలుసా? వంశావళి తర్వాత మిగతా లిస్ట్ అంతా పెట్టలేదు దేవుడు. దేవునికి ఒక్క వ్యక్తిని కోరుకున్నాడు వంశావళిలో ఉంచడానికి, హీఈస్ జోసెఫ్. అతడు యోసేపు.
యోసేపు, నీ వంశంలో నిన్ను దేవుడు ఎందుకు అంత ప్రత్యేకంగా చూశాడు? రాజు నిన్ను ప్రత్యేకంగా చూసి, దేవుడు నిన్ను ప్రత్యేకంగా చూసి నీ గురించే తప్ప ఇంకా వేరే దాని గురించి రాయడు. రాజు నీ గురించి అబ్బా ఎంత గొప్ప చెప్తున్నాడు. తన ఇంటి పైన అధికారిగా ఉండు, తన రాజ్యంలో ప్రజలందరూ నీకు విధేయులుగా ఉండాలి. నీ పైన కేవలం రాజుగా ఒక ఒక పప్పెట్గా ఉంటానంతే, నేను ఏదో ఉండాలి కాబట్టి ఉంటానంతే, కానీ మొత్తం నువ్వే నడిపించని చెప్పాడు. ఏంటి? దేవుని దృష్టిలో గుర్తింపే, మనుషుల దృష్టిలో ఆశీర్వాదమే. ఏంటి ఏంటి యోసేపు, what is the secret behind your success? యోసేపు అంటాడు, నేను ఒక క్రియ చేశా. ఏంటి ఆ క్రియ? ముప్పై రెండవ వచనంలో ఉంటుంది. యోసేపు పదిహేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గురించిన సమాచారము తండ్రి యొద్దకు. ఎవరు యోసేపు తెలుసా? తనతో ఉన్నటువంటి అన్నలు అందరూ పాపములో జీవిస్తూ ఉంటే పాపానికి దూరంగా జీవించినటువంటి వ్యక్తి. పాపం జరుగుతుంటే అయ్యో ఇక్కడ పాపం జరుగుతుంది, మా అన్నలు చెడిపోతున్నారని వచ్చి వాళ్ళ నాన్నకు చెప్పాడండి. వాళ్ళ అన్నలు చెడిపోకూడదు అని అన్నల గురించి కన్సర్న్ కలిగి పాపానికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి యోసేపు. ఏంటి నీ క్రియ? నీ క్రియ ఏంటి యోసేపు? దేన్ని బట్టి నువ్వు ఇంతగా దీవించబడ్డావు? యోబు గ్రంథంలో రాయబడింది, నరుల క్రియకు తగినట్టుగా ఫలము దయచేస్తాడు. యోబు జీవితంలో ఉండేటువంటి క్రియ తర్వాత చూద్దాం మనం. యోసేపు జీవితంలో యోసేపు చేసిన క్రియ ఏంటి తెలుసా? పరిశుద్ధంగా జీవించాడు. పరిశుద్ధంగా జీవించాడు. ఎక్కడ? పాపము దగ్గర. తండ్రి కుమారులు అందరూ పాపంలో జీవిస్తుండగా, పది మంది పాపంలో జీవిస్తుండగా అందరూ గొర్రెలు మేపుకోవడానికి వెళ్తారు. వెళ్ళి అక్కడ అన్ని పాడు పనులు చేస్తూ ఉన్నారు. పాడు పనులు చేస్తుంటే వాటిని చూచి తండ్రి దగ్గరకు వచ్చి చెప్పాడు, పది మందితో కలిసి నేను కూడా, మీకేం ప్రత్యేకంగా నాకు కూడా అవకాశం ఉంది, నేను కూడా పాపం చేస్తాను. పాపం చేయడానికి ఎగేసుకుని వెళ్ళా. ఎవరి జీవితంలో పాపానికి దూరంగా జీవిస్తూ ఉంటారో, ఎవరి జీవితంలో ఈ క్రియ కనబడుతుందో వారినే నా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో అడుగుతున్న దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నన్ను వర్ధిల్లజేయి. The blessings are there within your hands. నీ చేతుల్లో ఉన్నాయి. ఏంటి? పరిశుద్ధంగా జీవించు, పవిత్రంగా జీవించు. దేవుని బిడ్డగా నువ్వు జీవించాల్సిన జీవితంలో ఎంత పవిత్రంగా జీవిస్తావో అంత పవిత్రంగా జీవించు. యవనస్తుడుగా ఉన్నప్పుడు పవిత్రంగా జీవించాడు. సరే, తండ్రి ఇంటి నుంచి వచ్చేసాడు, ఎక్కడో ఒక ఇంట్లోనికి వెళ్ళాడు. ఆ ఇంట్లో మంచి పొజిషన్లోకి వచ్చాడు. ఆ ఇంట్లో ఎవ్వరు లేరండి. తండ్రి లేడు, తల్లి లేదు, అన్నదమ్ములు లేరు, ఇంటి ఓనర్ లేడు, ఇంట్లో పనివారు ఎవ్వరు లేరు. లేనప్పుడు ఒక స్త్రీ వచ్చి చెప్తుంది, యోసేపు మనిద్దరం పాపం చేద్దాం. దేవుని బిడ్డలారా, పైనుంచి దేవుడు చూస్తున్నాడు. యోసేపు అన్నల దగ్గర తండ్రి ఇంట్లో పరిశుద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఎవ్వరు లేకుండా ఒక ఆఫర్ ఒక స్త్రీనే ఇస్తుంది, రా పాపం చేద్దాం అని చెబుతున్నప్పుడు యోసేపు ఏం చేస్తాడు? నరుని క్రియ ఏ రకంగా ఉంది, యోసేపు క్రియ ఏ రకంగా ఉంది అని దేవుడు చూస్తున్నాడు. యోసేపు ఏం చేశాడు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, ఆ స్త్రీ చెంత నుండి పారిపోయాడు. టైం లేదు కాబట్టి రెఫరెన్స్ చూపించడం లేదు, మనకందరికీ తెలుసు. ఆ స్త్రీ దగ్గర నుంచి పారిపోయాడంట.
That is the age where you can commit sin. పాపము చేయవచ్చు అంటే ఆమె యోసేపును చూస్తూ ఉంది, ఇతడు పాపము చేయడానికి ఫిట్గా ఉన్నాడు అని అనుకునింది. కానీ యోసేపు అంటున్నాడు, నో, ఆ క్రియ నేను చేయను. దేవుడు చూచాడండి, పరలోకం నుంచి చూచాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఏమి చేస్తున్నా, ఏమి చే చేయాలనుకున్నా, ఏమి చేయాలని యోచిస్తూ ఉన్నా, ఏది నీ ప్లానింగ్లో ఉన్నా ఎవ్వరికి తెలియకపోవచ్చు. The God of heaven knows. ఆకాశమందున్న దేవునికి తెలుసు. ఆయన చూస్తున్నాడు, యోసేపుని చూస్తున్నాడు. యోసేపు ఎట్లా ఉంటాడు ఇక్కడ, యోసేపు ఏ రకంగా రియాక్షన్ ఉంటుంది, ఒక్క ఎవ్వరు లేరు కదా, ఆ స్త్రీనే ఆఫర్ ఇస్తుంది, why can't use this offer అని అనుకోలేదు, పారిపోయాడు. దేవుడు చూచాడు, ఆహా యోసేపు అన్నల దగ్గరే కాదు, అందరి ముందరే కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నీ క్రియ పరిశుద్ధమైందా, నీ క్రియ పవిత్రమైందా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి పారిపోతున్నావా? అలాగైతే నరుల క్రియకు తగిన ఫలాన్ని నేను ఇస్తా. ఏంటి ఆ ఫలం? పరిశుద్ధంగా పారిపోయాడు పాపాన్ని చూసి. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఆశీర్వాదాలు దగ్గరికి వచ్చేసాయి. రాజు చెప్పంటున్నాడు, నీలాంటి జ్ఞానవంతుడు ఎవడున్నాడు యోసేపు? నీలాగా పరిపాలించగలిగిన వాళ్ళు ఎవరున్నారు యోసేపు? నీలాగా నా కుటుంబాన్ని చూసుకోగలిగిన వాళ్ళు ఎవరున్నారు యోసేపు? He began to give all the authority to him. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ క్రియ పరిశుద్ధంగా ఉందా? ఆశీర్వాదాలు అడుగుతున్నావు, దీవెనలు అడుగుతున్నావు, మంచిదే మంచిదే. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. నరుల క్రియ, your deeds are going to bring you the blessings or it is going to bring curse upon you. నీ పైన ఆశీర్వాదాలైనా తీసుకొని వస్తాయి నీ క్రియలు, లేదా శాపాన్నైనా తీసుకొని వస్తాయి. యోసేపు దీవెనల కారణం యోసేపు యొక్క క్రియ, యోసేపు యొక్క క్రియ. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. How is our life? మన జీవితం అవకాశం దొరికినప్పుడు పాపం, లేకపోతే లేకపోతే పాపం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి దరిద్రమైన జీవితంగా మన జీవితము బయటికి చాలా బాగుండొచ్చండి. It will be very good. యోసేపు యొక్క పది మంది అన్నలు తండ్రికి దూరంగా పాపం చేస్తారు. తండ్రి దగ్గరకు వస్తున్న చేతులు కట్టుకొని భయభక్తులతో ఉంటున్నారు. దేవుడు చూచాడు, బయట ఏ రకంగా ఉన్నారు, తండ్రి దగ్గర ఏ రకంగా చూచాడు. దేవుడు డిసైడ్ చేశాడు, వీళ్ళు నాకు అనవసరం, యోసేపు ఒక్కడు చాలు, నేను దీవిస్తా. ఈరోజు నీ క్రియ ఏ రకంగా ఉందో నీకు తెలుసు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చూస్తున్నావో నీకు తెలుసు, ఏం ఆలోచన చేస్తున్నావో నీకు తెలుసు, ఎక్కడ నీ యొక్క ఆలోచనలు ఫిక్స్ అయిపోతున్నాయో నీకు తెలుసు. It may not be read by the man. మనుషులు దాన్ని చదవలేరండి, చదవలేరు నీ ఆలోచనలు. But the God of heaven, ఆకాశమందు ఆసీనుడైన దేవుడు, హృదయాలను అంతరింద్రియాన్ని పరిశోధించే నీతి కలిగిన దేవుడు, He is reading your life. నీ జీవితాన్ని ఆయన చూస్తున్నాడు, చదువుతున్నాడు. How is your life? యోసేపులాగా దీవెనలు అడుగుతున్నావేమో, గొప్పగా దీవించు ప్రభువా, గొప్పగా దీవించు. నీ క్రియ ఏ రకంగా ఉంది ఆలోచించు.
నాకు తెలిసినటువంటి ఒక అంకుల్ ఉండేవాళ్ళండి, ఉన్నారు కూడా ఇప్పుడు కూడా. మిడిల్ క్లాస్లో కూడా లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి దేవుని బిడ్డగా పరిశుద్ధంగా జీవించేవాడు. తల్లి ముసలామ, కుమార్తె కూడా వచ్చింది ఏదో సహాయం కోసం. ఈయన అన్నాడు, సహాయం అమ్మా ఇవి తీసుకొని రా, రేపు నేను ఈ దీని విషయంలో సహాయం చేస్తాను. చాలా నీతిమంతుడు అండి, పైసా డబ్బు ముట్టకుండా పరిశుద్ధంగా జీవించేటువంటి వ్యక్తి. సో అమ్మాయి మరుసటి రోజు ఆ యొక్క తీసుకొని వచ్చింది, పనులన్నీ చేసేసాడు. రెండు రోజుల కల్లా ఆమెకు రావాల్సిన డబ్బు వచ్చేసిందండి. డబ్బు వస్తే ఆమె ఆమె తల్లి ఇద్దరు మళ్ళీ ఆఫీస్కి వచ్చారు. చేతులు జోడించి చెప్పారు, సార్ చాలా వందనాలు, మా జీవితంలో మేము డబ్బు లేక అప్పుల పాలైనప్పుడు మీరు చేసిన మంచి పనికి మా అప్పు తీర్చబడింది. ఒక్కసారి మా ఇంటికి రండి సార్, రేపు సాయంత్రం వస్తాను నేను మీ ఇంటికి వస్తానమ్మా, నాకేమొద్దు నాకేమొద్దు, ఏదైనా టీ ఇవ్వండి చాలు అని చెప్పారు. మరుసటి రోజు ఈయన ఆఫీస్ అయిపోయి ఇంటికి వెళ్తున్నాడు. ఇక వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బండి నిలబెట్టి పిలిస్తే, ఆమె పిలిస్తే వాళ్ళ కుమార్తె బయటకు వచ్చిందండి. కుమార్తె బయటకు, నమస్తే సార్, రండి సార్, లోపలికి రండి. లోపలికి వెళ్ళారు, కూర్చున్నాడు. అంటే ఆ వరండాలోనే కూర్చున్నాడు. టీ అడిగారంట కదా సార్, టీ చేస్తున్నాం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, దానికి అవసరమైన పదార్థం తీసుకొని వస్తాను సార్ అని ఆయనను దాటి అలా బయటకు వచ్చింది. బయటకు వచ్చి టకామని అక్కడ డోర్ వేసేసి లాక్ చేసేసింది. నాతో మీకు పనుంది, మీతో నాకు పనుంది. ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మ లేదు ఇంట్లో, బయట కాదు లోపల తలుపేశా, ఎక్కడికి పోలేవు, నేను చెప్పినట్టుగా నాతో పాపం చేయి. డే వన్ ఆఫీస్లో నేను చూసినప్పటి నుంచే నాకు ఈ కోరిక కలిగింది, I want to commit sin with you. ఈయన ఒక్క చిన్న ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా నాకు సహాయం చేయి. అప్పటికి ఆ అమ్మాయి మీదికి వచ్చేసింది. ఇతను అమ్మాయిని నెట్టేసి ఒక్కసారి ఆ తలుపు దగ్గర నిలబడి ప్రభువా సహాయం చేయమని లాగేశాడు. ఒక్కసారి లాక్ లాక్గానే ఉంది, డోర్ ఓపెన్ అయిపోయింది. ఇంటికి వచ్చేసాడు. అయిపోయింది, ఒక రోజు అయిపోయింది, ఒక సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు. వెన్ను వెంటనే వెన్ను వెంటనే రెండు మూడు ప్రమోషన్లు వచ్చాయి. ఆ జిల్లాకే అధికారిగా మారిపోయాడు. హల్లెలూయా. లోపల కదా లాక్ చేసింది, లోపల లాక్ చేసి ఎట్లా వచ్చింది? ఆ అమ్మాయి కూడా చూసి స్టన్ అయిపోయిందంట. మీలాగానే చప్పట్లు కొట్టగా అట్లా చూశారు కదా, అట్లా అమ్మాయి కూడా ఏంటిది డోర్ ఎట్లొచ్చింది ఇది, నేను లాక్ చేశాను, గడబెట్టి లాక్ చేశాను, ఈయన ఏం చేయలేదు, జస్ట్ హ్యాండిల్ పట్టుకుని he pull like that, అలాగా పుల్ చేశాడంతే, లాగేశాడు. ఎలా ఓపెన్ అయిపోయింది డోర్? వెనక్కి తిరిగి చెప్పాడంట, దేవుడు నా పక్షాన ఉన్నాడని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మరుసటి రోజు సాయంకాలాన ఎవ్వరు లేనప్పుడు వాళ్ళ తల్లి వచ్చి ఆఫీస్లో ఆయన కాళ్ళ మీద పడింది. సార్ క్షమించు, మేము నీవు మామూలు మనిషి అనుకున్నాం, నీవు దేవుని బిడ్డవని మాకు తెలిసింది. లాక్ రాదది, లాక్ రాదు, ఎందుకు బయట నుంచి నేను కూడా వేసా, బయట నుంచి నేను కూడా వేసా, లోపల నా కుమార్తె బయట నుంచి నేను వేసా.
నీకు పెళ్లి కాలేదని, నా కుమార్తెకు పెళ్లి కావాలని నేను భావించి ఈ పన్నాగం వేశా. దేవుడు నీ పక్షాన ఉన్నాడు సార్. దేవుని బిడ్డలారా, యోసేపు ఒంటరిగా ఉన్నప్పుడు యోసేపు క్రియను చూచి యోసేపును దీవించిన దేవుడు ఇప్పుడు చూస్తున్నాడు ప్రతి ఒక్కరిని. నువ్వు ఇంటిలో ఏ రకంగా ఉన్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, what is your planning, what is your hidden agenda, నీవు రహస్యంగా ఆలోచించే జీవితం ఏంటి, that is going to decide your blessings. యోసేపు జీవితాన్ని చూస్తూ దేవుడు అంటున్నాడు, యోసేపు క్రియ మంచిగా ఉంది, I want to bless him. అందుకే ఐగుప్తుని ఏలేటువంటి వ్యక్తిగా మారాడు. హల్లెలూయా. లార్డ్, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుండగా వందనాలు. ఈ వాక్యానికి ఎంతమంది విధేయత చూపుతారో వారి జీవితాల్లో ఫలాలు సిద్ధంగా ఉన్నాయి అని మీరు మాట్లాడారు నాయన. Let every blessing be released into our lives in the name of Jesus. యేసయ్య ఎదుట మేము ఒప్పుకున్నాము కాబట్టి, సరిచేయబడ్డాము కాబట్టి మా ఆశీర్వాదాలు, మా దీవెనలు, మా ప్రతిఫలాలు మాకు వచ్చును గాక, మేము పొందుకొందుము గాక. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మేము ఆశీర్వదించబడుదుము గాక. సేవలో మేము దీవించబడుతూనే ఉందుము గాక. మీరే మమ్మల్ని దర్శించి మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.